మిల్లెట్ ఉమెన్స్ మాల్ట్ యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం.
లేడీస్ సమస్యల నుంచి పీరియడ్ సమస్య కావచ్చు, PCOD ఇలాంటి ఋతు సమస్యల నుంచి చాలా మాకు సమస్యలు అవుతా ఉంది. ఏ ఒక్క మందులు తీసుకున్నా లక్షలు లక్షలు ఖర్చు అవుతుందో కాబట్టి మా థైరాయిడ్ సమస్య వెళ్ళదు, ఇన్ఫర్టిలిటీ సమస్య వెళ్ళదు. మాకు ఖాదర్ వలి గారి కాన్సెప్ట్తో ఒక సరికొత్త ఏమైనా ఫార్ములా ఉంటే ఇవ్వండి. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పుట్టినప్పటి నుంచి మేము అనుకున్నాం బీపీ షుగర్ నయం అవ్వదు అని, కానీ మీరు మాకు నయం చేసేశారు. ఇప్పుడు థైరాయిడ్, ఇన్ఫర్టిలిటీ, హార్మోన్ సమస్య కూడా అలాగే ఉంది. దీంట్లో కూడా ఏమైనా చేసి మాకు హెల్ప్ చేయండి అన్నప్పుడు సృష్టి అయ్యిందే ఈ ఉమెన్స్ మాల్ట్ అన్నమాట. సో వాళ్ళే కోరుకొని మాకు రిక్వెస్ట్ చేసి ఆమెకి ఇది తయారు చేయబడింది అనేది.
Yes brother.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, ఋతుచక్ర సమస్యలు, period pains, క్యాల్షియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ 2014లో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.